RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇప్పుడు కలియుగ ధర్మాన్ని బట్టి కృతాత్రేత ద్వాపర కలియుగం తపస్సు అని అంటున్నారు.
నమస్కారం అండి.
అప్పుడు తపస్సు అంటే కొన్ని వేల సంవత్సరాలు చేశారు. అంటే వాళ్ళ ఆయుర్దాయం ఎంతో అన్నది మనకు తెలియదు అనుకో. మామూలుగా అయితే మీకు తెలిసి ఉంటుంది పురాణాల బట్టి, వేదాలను బట్టి. ఇప్పుడు ఈ కలియుగానికి తపస్సు ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు రావణాసురుడు తల్లి కోసం, కైకసి కోసం ఆత్మలింగాన్ని తీసుకొని ఎన్నో ఏంటి తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ మన శివుడు ప్రత్యక్షమై వరాలు ఇచ్చారంటారు కదా. మరి ఇప్పుడు మేము కూడా చేయాలనుకుంటున్నాం కలియుగంలో, మాకు కూడా వరాలు కావాలనుకుంటున్నాం. అసలు తపస్సు అంటే ఏంది, ఎలా చేయాలి, ఈ కలియుగానికి తపస్సు అంటే ఏంది?
నమస్కారం అండి. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. తపస్సు ఆనాడు చేసా, ఆనాటి కాలానికి కాలమే వేరు, ఇప్పటి కాలం వేరు. ఇది కలియుగం. కలియుగం ప్రకారము మనం చేసేటటువంటి ఏ పనైనా సరే నిష్ఠ నియమంగా చేసేది తపస్సు. దానికి మంత్రం ఉంటుంది. మంత్రం ఏం చేస్తుంది అంటే మనల్ని రక్షించేదండి. మంత్రం అంటేనే మనల్ని రక్షిస్తుందండి.
మననా త్రాయతే ఇది మంత్ర.
మంతారం ఇతి త్రాయతే ఇతి మంత్రః. మంతారం ఎవరైతే మంతారం త్రాయతే ఇతి మంత్రః అని మంత్రం.
ఇది మంత్ర.
ఎవరైతే మంత్రాన్ని జపం చేస్తారో వారిని రక్షించేది మంత్రము అన్నారు. ఆ మంత్రం కూడా ఆచార్యుల ద్వారా రావాలండి. మనం సొంతంగా ఏదో పుస్తకంలో ఉంది కదా అని దాంట్లో ఉన్నటువంటి వాడిని ఓం నమో నారాయణాయ అని మనమే అనుకుంటే కాదు, గురువు గారి నుండి ఉపదేశాత్మకంగా తీసుకున్నటువంటిది మంత్రం అవుతుంది.
ఉపదేశం పొందాలి గురువు ద్వారా.
ఆ మంత్రాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి అనంతమైనటువంటి శక్తి లభిస్తుంది. ఇది సత్యం. ఇప్పుడు కూడా ఈ కలికాలంలో కూడా అందరూ సాధించవచ్చు. ముఖ్యంగా కలికాలంలో 4 యుగాలు మనకి: కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగము అని కదా. ఈ 4 యుగాలకు యుగ ధర్మాలు ఉన్నాయి. కృతయుగంలో ఒక ధర్మం, అప్పుడు ఉండేటటువంటి ధర్మం అప్పుడు ఉంది. అయితే కలియుగానికి ముఖ్యమైన ధర్మం ఏమిటి అంటే నామస్మరణ మాత్రం చాలండి.
దైవనామస్మరణ.
భగవన్నామ స్మరణతో మాత్రమే మనం తరించవచ్చు. అంటే ఇంత సులభమైన స్థితి మనకి ఇచ్చారు. ఎందుకంటే మనము దేనిని కూడా సవ్యంగా సక్రమంగా చేయలేనటువంటి వాళ్ళమట. ఏది శక్తియుక్తులు లేనటువంటి వాళ్ళం, అర్భకులం అనమాట. ఈ విషయం గ్రహించే చక్కగా అమ్మవారేనండి. మళ్ళీ మనకు కూడా అమ్మవారే ఈ విషయాన్ని అంతా చెప్పిందటండి. ఒక ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ తరించడానికి పార్వతీదేవి ఉందండి. ఏ పరమేశ్వర, ఈ మానవులందరూ నీవిచ్చినటువంటి వేదరాశినంతా కూడా చదవలేరు. ఎవరో మహాపండితులు మాత్రము వాళ్ళందరూ అభ్యాసం చేయగలుగుతారు. కానీ సామాన్య మానవులు కూడా తరించాలి. చూడండి, అమ్మవారు కూడా అప్పుడు సామాన్యులు కూడా తరించడానికి ఏదైనా ఒకటి సులభమైన మంత్రం చెప్పవయ్యా అంటే అప్పుడు అది మన పరమేశ్వరుడు చెప్పినటువంటి మంత్రమే ఇదండి.
పరమేశ్వర్
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని తెలియజేశాడు పరమేశ్వరుడు. శ్రీరామ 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 అని 3 సార్లు జపిస్తే చాలు, 1000 నామాలు కలిగినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించినటువంటి పుణ్యం లభిస్తుంది.
పుణ్యం లభిస్తుంది.
శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే అద్భుతం అండి. అది మహాభారతములో గొప్పనైనటువంటి స్తోత్రం ఏదైనా ఉంది, మహాభారతానికే వన్నె తెచ్చినటువంటిది. మహాభారతం చాలా గొప్పనైన గ్రంథం, మనకి ఇతిహాసం అంటున్నాం. అదంతా గొప్ప గ్రంథం ఎందుకయింది అంటే అందులో 2 అద్భుతములు ఉన్నవి. ఒకటి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించినటువంటి శ్రీమద్ భగవద్గీత, మరొకటి శ్రీ భీష్మ పితామహుల వారు పరమాత్మకి శిష్యుడైనటువంటి భక్తుడైనటువంటి శ్రీ భీష్మ పితామహుల వారు సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ముందే చెప్పినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం.
విష్ణు సహస్రనామ
ఇవి రెండిట్లో కూడా శ్రీకృష్ణ పరమాత్మ తానే చెప్పుకున్నటువంటి భగవద్గీత కంటే తన గురించి తానే చెప్పుకున్నాడండి. నేను గొప్ప, అహం స్మరామి, నన్ను స్మరించండి, నా కాళ్ళకు మొక్కండి, తానే చెప్పుకున్నాడు తాను ఎంత గొప్పవాడు అని. తానే తన గురించి చెప్పుకున్నటువంటి భగవద్గీత కంటే కూడా తన భక్తుని ద్వారా తాను విని నిజమే, ఇది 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 శ్రీ భీష్మ పితామహుల వారు చెప్పింది నిజమే, దీన్ని ఆచరిస్తే ఈ నామములన్నీ కరెక్టే అని చెప్పినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రానికి ఫలితం ఎక్కువ అని చెప్పారు. అందుకని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా కూడా మళ్ళీ మా సామాన్యులు చదవలేరేమో, మా పిల్లలు, మా కలియుగంలో మానవులకు అంత శ్రద్ధ, అంత పట్టుదల, అంటే ఒక స్థిరంగా కూర్చోవడం అనేది రాదు. ఇప్పుడు మీరు తపస్సు అన్నారు, తపస్సు అంటే స్థిరంగా కూర్చోగలగాలి, కొద్ది గంటల సేపు కూర్చోగలగాలి. కొన్ని వేల సంవత్సరాలు కూర్చున్నారు అప్పటి వాళ్ళు, అలా కూర్చోలేరు. అంత చదవాలన్నా ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రానికి కూడా 108 శ్లోకాలు ఉంటాయి ముఖ్యంగా. దానికి ముందు మళ్ళీ పూర్వపీఠి కానీ, తర్వాత చివరికి ఉత్తరపీఠి కానీ, అవే 30-30 శ్లోకాలు. వాటన్నిటిని చదవాలంటే ఖచ్చితంగా ఎంత వేగంగా మనము దానిని పారాయణ చేసినా కూడా అరగంట సమయం పడుతుంది. అంతసేపు మరి తప్పు పోకూడదు, నిదానంగా పఠించాలి అంటే ఇంకో అరగంట, ఇంకో 45 నిమిషాలన్నా పడుతుంది. అందుకని అంత సమయం వెచ్చించలేని వారికి సులభంగా వాళ్ళు తరించాలి కనుక సామాన్యులకు తెలియజేయండి అంటే ఆ పరమేశ్వరుడు చెప్పినటువంటి మంత్రం శ్రీరామ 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 అని ఒక 3 సార్లు తలిస్తే చాలు విష్ణు సహస్రనామ ఫలితం లభిస్తుంది అన్నారు. ఇది నామ మంత్రం. నామం ఎందుకండి భగవంతుడు గొప్పవాడంటే భగవంతుడి కంటే గొప్పది నామం అటండి. నామ మహిమ చాలా గొప్పది. నామస్మరణాద్ అన్యోపాయం నహి పశ్యామో భవతరణే రామ హరే కృష్ణ హరే చెప్పారు. అందుకని గొప్పనైనటువంటి నామాన్ని పట్టుకుంటే చాలట భగవంతుడు తనే స్వయంగా దిగి వస్తాడు అని ఈ 3 విషయాలు తెలియజేస్తారు. ముఖ్యంగా ఏం చెప్పారంటే పరమాత్మని, కృష్ణ పరమాత్మనే తెలియజేశాడు భగవద్గీతలో, మనకు తెలుసు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని. ఎవరైతే నా కోసమని ఒక పువ్వుని, ఒక పువ్వే చెప్పాడండి, మన కోసం బుట్టలు బుట్టలు పువ్వులు కూడా తెమ్మనలే, మనం అన్నీ కూడా తేలేము. భక్తితో ఒక పుష్పాన్ని, ఒక పత్రాన్ని, ఒక తులసి దళాన్ని, కొద్దిగా జలమును తెచ్చి నా యందు ఉంచి నమస్కరించండి అయ్యా భక్తితో చాలు, మీరు కోరినవి ఇస్తాను పరమాత్మనే చెప్పుకున్నాడు కదా.
చాలు.
అది కూడా మనం విశ్వసించం. అలా చెప్పుకున్నటువంటి పరమాత్మ నామాన్ని స్మరిస్తే కూడా అంతటి శక్తిని ఇస్తాడు. మరి ఎవరైనా నామాన్ని తలిచి స్మరించి ముక్తి పొందిన వారు ఉన్నారా? అనేక మంది ఉన్నారు మనకు మన లోకంలో. మనకు వాల్మీకి మహర్షి ఉన్నారు, నామజపమే చేశాడు. ఆయన అంతకుముందు బోయేవాడు అన్నారు.
బోయవాడు
ఆ అడవిలో అరణ్యంలో తిరుగుతూ ఆ దారి దోపిడీ చేస్తూ ఉన్నటువంటి వారు.
దొంగతనాలు చేస్తూ తిరుగుతుంటాడు.
అదృష్టవశాన ఆయన పూర్వజన్మ సుకృత ఫలంగా మహర్షులు ఎదురయ్యారు. నీవు చేస్తున్నటువంటిది తప్పు నాయన అన్నారు. వారి దగ్గర ధనం లేదు, ధనం ఉందేమో అని తీసి చూశారు, లేదు. మరి ఏముంది మీ దగ్గర అంటే సకల వేద రాశి ఉంది అన్నారు. అది ఎలా తీసుకుంటావు నాయన? కూర్చో నేను చెప్తాను. వేదం అంతా కూడా నేర్చుకోవాలంటే ఎదురుగా గురువుగారు ఎదురుగా కూర్చోవాలి, వారు చెప్పేది వాళ్ళే వేయాలి, నేర్చుకోవాలి. సరే, నువ్వు చేస్తున్న పని వల్ల నీకు పాపంలో వస్తుంది నాయన మరి అంటే, అయ్యో పాపం అంటే నేను నా భార్య పిల్లల్ని పోషించుకోవడానికి చేస్తున్న పని కదా, దానికి పాపం ఎట్లా అంటే జీవరాశులను హింసిస్తున్నావు, సంహరిస్తున్నావు, పక్షులను అవి మరి నా భార్య పిల్లల పోషణార్థం కదా చేస్తున్నా అంటే, మరి వాళ్ళ పోషణార్థం చేస్తూ ఉంటే నీకొచ్చే పాపంలో కూడా వాళ్ళు భాగం పంచుకుంటారా అడిగిరమ్మన్నారు.
భాగం పంచుకోవాలి. అడిగి పోయి అడిగిరా.
మహర్షుల మాటలనైతే వినాలనిపిస్తుంది కనుక ఆ బోయేవాడికి వినాలనిపించింది. ఆ ఫలితంగా వెళ్ళి భార్య పిల్లల్ని అడిగారు, వాళ్ళు ఒప్పుకోలేదు. నీవు భర్తగా నీవు పోషించవలసిన బాధ్యత నీకుంది కనుక నీవు తెచ్చే సంపాదననే నేను తీసుకుంటాను కానీ నీ పాపంలో భాగం పంచుకోను అన్నది భార్య. పిల్లలు అదేవిధంగా అన్నారు.
నాకు సంబంధం లేదు, భర్తగా నువ్వు పోషించి ఏమన్నా చెయ్యి, మమ్మల్ని పోషించు.
కనువిప్పు కలిగింది, మాకు సంబంధం లేదు, నువ్వు ఎలా సంపాదించి తెస్తావు అనేది మాకు అనవసరం, మమ్మల్ని పోషించాలి కనుక నీ పోషణలో మేము ఉండాలి, ఇంతే మాకు తెలిసిందన్నారు.
భార్య
అప్పుడు కనువిప్పు కలిగింది, పరిగెత్తుకుంటూ వచ్చాడు, మహర్షుల పాదాలపై పడ్డాడు.
కాళ్ళు పట్టుకున్నాడు.
నన్ను రక్షించే మార్గం తెలియజేయమన్నారు. ఎవరికైనా సరే సులభంగా తరించేటటువంటి మార్గం ఉన్నటువంటి మంత్రం, 2 అక్షరాల మంత్రం ఉంది నాయన, అది ఇస్తామన్నారు వాళ్ళు. అది రామ తారక మంత్రం అంటారండి. రామ అనే రెండే రెండు అక్షరాలు ఈ లోకంలో తరించడానికి, ఈ మానవ లోకంలో, ఈ ప్రకృతి మండలంలో, ఈ భూమి మీద ఉన్న మానవులు తరించడానికి 2 అక్షరాలు చాలు అన్నారు. అది రామ మంత్రం ఇచ్చారు. వాడు పోయేవాడు, ఎల్లప్పుడూ మాంసాహారం తీసుకోవడం వల్లనో ఏమో వాడికి నోరు తిరగలేదు. అంటే రామ అని కూడా అనలేనంత దుస్థితిలో ఉన్నాడు. సరే, మహర్షులు కనుక వారు తిరగేసి పలకమన్నారండి.
మరా
భగవన్నామాన్ని ఎలా పలికినా ఎలా ఉచ్చరించినా కూడా ఆ ఫలితం లభిస్తుంది. మర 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 అంటుంటే అది రామ అయింది, రామ అయింది, రామ తారక మంత్రమైంది.
మరా అన్న రామ అన్న ఒకటే.
సరే, మహర్షుల మీద ఉన్నటువంటి విశ్వాసంతో అలాగే అక్కడే కూర్చున్నాడు, తపస్సు ప్రారంభించాడు. వాళ్ళు వెళ్ళిపోయారు.
చాలా సంవత్సరాలు గడిచిందండి. ఆ తర్వాత మళ్ళీ ఇదే మార్గం గుండా వస్తున్నారు మహర్షులు వస్తూ ఉన్నారు.
మహర్షులు మళ్ళీ తిరిగి వస్తున్నారు.
ఆ వచ్చే మార్గంలో ఒక చెట్టు కింద అక్కడెక్కడి నుంచో రామనామ ధ్వని వినిపిస్తుంది.
పుట్ట నుంచి
ఇప్పటికింకా రామావతారం రాలేదండి లోకంలో. రాముడి కంటే ముందుగా అందుకనే ఈ భూమికి రామనామం ఇచ్చేసిందండి. అయితే ఎక్కడి నుంచో రామనామ శబ్దం వినిపిస్తోంది అని మహర్షులు చూశారు. వారికి అప్పుడు గుర్తొచ్చింది ఇక్కడి నుంచి వస్తుందని. ఓహో, ఆనాడు ఒక బోయవాడికి ఇచ్చాము కదా అని. అక్కడంతా పుట్ట ఉంది, పుట్టలో నుండి రామనామం వస్తుంది. పుట్టనంతా కూడా తీయించారు. వరుణదేవుడిని ఆహ్వానిస్తారు. మెల్లిగా వర్షము పడిన తర్వాత తీయిస్తారు, కరిగిపోతుంది.
కరిగిపోతుంది.
అప్పుడు అక్కడ అందులో ఉన్నాడండి వాల్మీకి. జట అంతా జుట్లు కట్టేసి బోయేవాడు అలా కూర్చొని ఉన్నాడు, తపస్సు చేస్తూనే ఉన్నాడు రామనామం నాయన అని వీళ్ళ యొక్క మాటతోటి కళ్ళు తెరిచి చూశాడు.
అదే బోయవాడు
వాళ్ళ పాదాలపై పడ్డాడు మహర్షుల మీద. అప్పుడు నీవు ధన్యజీవివి అన్నారు. ఈ రామనామము అన్ని సంవత్సరాలుగా పఠిస్తూ కూర్చున్నాడు. ఎవరండి నిశ్చలంగా కూర్చుంటేనే అక్కడ చీమలు పుట్టలు కడతాయి. మనకు తెలుసు కదా, చీమలు పెట్టిన పుట్టయే పాములకు ఒక నిలయం అవుతుంది, చీమ నివాసం అవుతుంది.
ఒక నివాసం అయిపోతుంది.
చీమలు ఎక్కడ పుట్టలు కడతాయి? నిశ్చలం కదలకుండా ఉన్న స్థలంలోనే అవి పుట్టలు కడతాయి.
స్థలం చూసుకొని అక్కడ
అంటే ఎంత కదలకుండా ఎన్ని సంవత్సరాలు కూర్చుంటేనే అక్కడ పుట్టలు కట్టి ఉన్నాయి. పాములన్నీ తిరుగుతున్నాయట. సరే, పాములు ఉండేటటువంటి పుట్టకు సంస్కృతంలో వల్మీకం అని పేరు.
వల్మీకం
ఆ వల్మీకము నుండి నీవు ఈరోజు బయటకు వచ్చావు కనుక నీకు వాల్మీకి అని నామకరణం చేశారు వాళ్ళు.
బయటికి వచ్చావు, వాల్మీకి
వాల్మీకి అంటారు నాయన నిన్ను, నీవు క్షేమంగా వర్ధిల్లేదువు గాక అని వారు ఇచ్చి వెళ్ళారంటే ఆ తప ప్రభావం చేత, దేని ప్రభావము? రెండు అక్షరములైన రామనామ జపం, నామజపం వల్లనే తరించినటువంటి వాడు బోయవాడైనటువంటి వాల్మీకి అయ్యాడు, మహర్షి అయ్యాడు. ఆయన ఒక పర్ణశాల కట్టుకున్నాడు, అక్కడ నివసిస్తూ ఉన్నాడు. అది కథ మనకు తెలుసు. తర్వాత శ్రీమద్ రామాయణాన్ని రాయడానికి వారికే అవకాశం లభించింది.
పూనుకుని లభించింది.
పరమాత్మ అట్లా ఇచ్చాడు. ఎందుకంటే రామనామ జపం చేసి నిష్ఠుడై ఉన్నాడు కనుక ఇతని ద్వారానే శ్రీమద్ రామాయణం ఈ లోకంలోనికి రావాలి అని. సాక్షాత్ శ్రీమద్ రామాయణం అంటే అక్కడ ఆ లోకంలో వేదం అండి. ఈ విధంగా చూసుకున్న నామము అనేటటువంటిది అత్యంత శ్రేష్టమైనటువంటిది.
ఇప్పుడు ఈ కలియుగంలో కూడా రామనామం చేసి తరింపవచ్చు.
ఈ కలియుగంలో కూడా రామనామమే చేయండి, భగవన్నామమే చేయండి, అచ్యుత అనండి, అనంత అనండి, గోవింద అనండి, కేశవ, మాధవ, మధుసూదన, అనేక ఇష్టం అండి.
గోవింద అనండి మధుసూదన
మన ఇష్టం తీసుకోవాలి. మాకు ఈ పరమాత్మ ఇష్టం అండి. ఏమండి అందరూ ఒక ప్రశ్న కూడా వేస్తారు, మీకు ఇంతమంది దేవుళ్ళు, మాకు ఒకే ఒక్క దేవుడు ఎందుకు? మీకు 33 కోట్ల దేవతలు, మాకు ఒకే ఒక్క దేవుడు ఎందుకు? అందరు ఇదే ప్రశ్న. అంటే కారణం ఏమిటి అంటే ఒకే దేవుడు. ఇప్పుడు మనమే ఉన్నామండి. నన్ను మా పిల్లలు అమ్మ అని పిలుస్తారు, మా మనమరాళ్ళు నానమ్మ అని పిలుస్తారు, మా మనమడు నానమ్మ అని పిలుస్తారు, మరి మా ఆడపడుచులు వాళ్ళ మరదలు అని పిలుస్తారు. ఉన్నదెవరు?
పదార్థం ఒక
ఒక్కటే. మనకే ఈ లోకంలో మనం ఒక్కళ్ళమే ఇన్ని రకాలుగా పిలుస్తున్నారే.
ఇన్ని పేర్లు ఉంటే ఒక
తమ్ముడు అక్క అని పిలుస్తాడు, అన్న చెల్లి అని పిలుస్తున్నాడు. ఇన్ని రకాలుగా మనమే ఉన్నప్పుడు పరమాత్మ ఉండడా? అంటే మన సౌకర్యం కోసం మనకు కొంతమందికి రాముడు అంటే ఇష్టం అండి, కొంతమంది కృష్ణుడు అంటే ఇష్టం. ఇలా మీకు ఇష్టం ఉన్నటువంటి రూపాలలో కొలవండి. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్నారు.
కేశవం ప్రతిగచ్చతి.
అందుకని పరమాత్మ మన సౌలభ్యం కోసమే చూసి ఇన్ని రకాలుగా మనకు అంది వచ్చినప్పుడు వారి యొక్క నామాన్ని స్వీకరించి మనం తప్పనిసరిగా తరించవచ్చు. ఇది ముఖ్యమైనటువంటి విషయం అండి.
నమస్కారం మేడం, చాలా చక్కగా వివరించారు. అంటే ఈ కలియుగంలో రామనామస్మరణ, దైవనామస్మరణ, ఏదో ఒక గోవింద, కేశవ, అచ్యుత, అనంత ఏదో ఒక నామాన్ని తీసుకొని దాన్ని స్మరణ చేస్తే తపస్సు కిందిగా పరిగణిస్తుందని అమ్మవారు చెప్పారు. చాలా ధన్యవాదం అమ్మవారు. చూశారు కదా, మరొక కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.